ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ఏపీలో ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం అయితే కనుక తీవ్ర ఆగ్రహంలో ఉంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏపీలో జరిగే ఎన్నికలపై ఎన్నికల సంఘం ఆగ్రహంగా ఉంది. ఎందుకు ఏమిటని వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. తటస్థంగా ఉండలేకుంటే వెంటనే తప్పుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసు, ఎవరెవరు ఎలా వ్యవహరిస్తున్నారో కూడా గమనిస్తున్నాం. ప్రతి ఒక్కరిపై మా దగ్గర నివేదికలు ఉన్నాయని చెప్పేసి AP ఎన్నికల సంఘం అయితే కనుక వ్యాఖ్యానించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు తలగ్గుతూ అనుబంధం కొనసాగిస్తే అస్సలు ఉపేక్షించమని చెప్తున్నారు. అర్హుల ఓట్లు తొలగింపునకు ఫారం 7లు పెట్టిన వారిపై ఎందుకు చర్యలు లేవని అడిగారు. వారి వెనుక ఉన్న సూత్రధారులను ఎందుకు గుర్తించట్లేదు? అలాగే జిల్లా కలెక్టర్లు, ఎస్పీలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం. తిరుపతి కలెక్టర్ వెంకటరమణారెడ్డిని తప్పుపట్టిన ఈసీ, వైఎస్ఆర్ జిల్లా కాకినాడ, బాపట్ల కలెక్టర్ల తీరుపై ఇట్లా అసంతృప్తి. ఎన్ఫోర్స్మెంట్లో ఎంత నిర్లక్ష్యమా? విజయవాడ సిపి కాంతి రాణా టాటాపై ఆగ్రహం. ఇంకా వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మాకు తెలుసని ఎన్నికల కమిషనర్ అయితే అన్నారు. ఎవరెవరు ఎలా వ్యవహరిస్తున్నారో కూడా గమనిస్తున్నాం. ప్రతి ఒక్కరిపై కూడా మా దగ్గర నివేదికలు ఉన్నాయి. ఏ అధికారైనా సరే ఏదైనా పార్టీకి లేదా నాయకులకు అనుకూలంగా వారికి మేలు చేకూర్చేలాగా వ్యవహరిస్తే బాధ్యులపై కఠిన చర్యలుంటాయని కలెక్టర్లు, ఎస్పీలకు కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా హెచ్చరించింది. కొందరు అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గుతూ ఆయా పార్టీలు, నాయకులతో అనుబంధం కొనసాగిస్తున్నారనే ఫిర్యాదులున్నాయని, అలాంటి వారిని ఉపేక్షించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. నిష్పక్షపాతంగా, తటస్థంగా ఉండలేమని ఎవరైనా భావిస్తే తప్పుకోవాలని, తాము చర్యలు తీసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని హెచ్చరిక జారీ చేసింది. అర్హుల ఓట్ల తొలగింపు కోసం తప్పుడు సమాచారంతో వేలల్లో ఫారం 7 దరఖాస్తులు పెడుతుంటే బాధ్యతలపై ఎందుకు కఠిన చర్యలు తీసుకోవటం లేదని నిలదీసింది. రాష్ట్రంలో ఎన్నికల సన్నద్ధత, ఓటర్ల జాబితా తయారీ సహా వివిధ అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు అరుణ్ గోయల్, అనూప్ చంద్ర పాండేలతో కూడిన ప్రతినిధి బృందం విజయవాడ నోవాటెల్లోని మంగళవారం సమీక్ష నిర్వహించింది. కొన్ని జిల్లాలు, నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నా వాటిని ఎందుకు పరిష్కరించడం లేదని ప్రశ్నించింది. మంగళవారం ఉదయం 10 నుండి 12 గంటల వరకు వివిధ పార్టీలతో భేటీ అయిన సిఈసి బృందం వారి నుంచి ఫిర్యాదులు స్వీకరించింది. మధ్యాహ్నం నుంచి రాత్రి 8 గంటల వరకు కలెక్టర్లు, ఎస్పీలతో అయితే కనుక సమీక్షించింది ఎన్నికల బృందం. మరికొన్ని వివరాలు చూసుకున్నట్లయితే తిరుపతిలో దొంగ ఓట్లపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల సందర్భంగా నకిలీ ఓటర్ కార్డులు సృష్టించి భారీగా దొంగ ఓట్లు వేసేందుకు ప్రయత్నించిన వ్యవహారంలో నిందితులెవరో, బాధ్యులెవరో 2.5 ఏళ్లు అవుతున్నా ఎందుకు గుర్తించలేదని Tirupati collector K Venkataramana Reddy, SP Parameshwar రెడ్డిని నిలదీసింది. దీనిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని ప్రశ్నించింది.
కలెక్టర్ చెప్పిన సమాధానాలపై అసంతృప్తి వ్యక్తం చేసింది. చంద్రగిరి నియోజకవర్గంలో కొత్తగా ఓట్ల నమోదుకు వేల ఫామ్ 6 దరఖాస్తులు అంటే ఎన్నో వేలు వచ్చాయని చెప్పేసి అలా ఎలా వస్తాయని, అది ఎలా సాధ్యమని ప్రశ్నించింది. ఈ విషయంలో ఫిర్యాదులపై ఏం చర్యలు తీసుకున్నారంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. వీటన్నింటిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఇక తిరుపతిలో జిల్లాలోని ఫిర్యాదులు అక్రమాలపై ఆ జిల్లా కలెక్టర్ను ప్రశ్నిస్తున్న తీరు చూసి మిగతా జిల్లాల కలెక్టర్లు ఆందోళన చెందారు. అనంతపురం జిల్లా కలెక్టర్ ఎం గౌతమి, కాకినాడ జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, కడప జిల్లా కలెక్టర్ విజయరామరాజు, బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాపైన సిఈసి కమిషనర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. వివిధ రాజకీయ పక్షాలు ఇచ్చిన ఫిర్యాదులు దగ్గర పెట్టుకున్న సిఈసి బృందం కలెక్టర్లు ఎస్పీలతో మాట్లాడినప్పుడు అక్కడ వచ్చిన ఫిర్యాదులపై స్పందించారు. వాటిపైన కూడా పరిశీలన చేయించారా, విచారణలో ఏం తేలింది, వాటి ఆధారంగా ఏం చర్యలు తీసుకున్నారని అడిగి తెలుసుకున్నారు. సరైన చర్యలు తీసుకొని వారి పట్ల కఠినంగా మాట్లాడారు. ఎన్ఫోర్స్మెంట్లో ఎందుకంత నిర్లక్ష్యం? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో చెక్ పోస్టుల ఏర్పాటు, తనిఖీల విషయంలో ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటాపై సిఈసి బృందం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటి వరకు ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఎంత డబ్బు మద్యం పట్టుకున్నారని ప్రశ్నల వర్షం కురిపించింది. ఆయన సమాధానాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎన్ఫోర్స్మెంట్ ఏమాత్రం సరిగా లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. అనంతపురం సరిహద్దుల్లోకి కర్ణాటక నుంచి భారీగా మద్యం వస్తున్నా ఎందుకు పట్టుకోవటం లేదంటూ ఆ జిల్లా ఎస్పీ అన్బురాజన్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. సరిహద్దుల్లో ఎన్ఫోర్స్మెంట్ ఎందుకు సరిగ్గా లేదని తిరుపతి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డిని ప్రశ్నించింది. అంతేకాకుండా ఓట్ల తొలగింపు సూత్రధారులపై కేసులు నమోదు చేయాల్సిందే అని చెప్పింది ఈసీ. అర్హుల ఓట్ల తొలగింపు కోసం తప్పుడు సమాచారంతో అలాగే వివరాలతో తప్పుడు సమాచారం ఆ వివరాలతో ఫామ్ 7 దరఖాస్తులు చేసిన వారికి చేస్తున్న వారి వెనక ఎవరున్నారనేది ఎందుకు తేల్చట్లేదని, ఓట్ల తొలగింపు వల్ల అంతిమ లబ్ధి ఎవరికైనా అంశాలపై దర్యాప్తు ఎందుకు చేయటం లేదు, కేసులు నమోదు చేసి వదిలేస్తే ఫలితం ఏమిటి, సూత్రధారులను పట్టుకోకుండా ఎందుకు వదిలేస్తున్నారంటూ సీఈసీ బృందం పలు జిల్లాల కలెక్టర్లు ఎస్పీలను నిలదీసింది. తాము ప్రతి కేసును విడిగా సమీక్షిస్తామని, ఎక్కడైనా బాధ్యుల్ని తప్పించినట్లు తేలితే తీవ్ర పరిణామాలుంటాయని పేర్కొంది. ఓట్ల తొలగింపు కోసం తప్పుడు సమాచారంతో ఫారం 7లు పెట్టిన వారు, నకిలీ ఓట్లు సమర్పించేందుకు భారీగా ఫామ్ 6లు పెట్టిన వారిని కూడా గుర్తించి వారిని వెనుక నుంచి ఎవరు నడిపించారో తేల్చండి, మూలాల్లోకి వెళ్లి వారిపైన కేసులు నమోదు చేయాల్సిందే అని స్పష్టం చేసింది ఎన్నికల కమిషనర్ సంఘం. సో ఇది పరిస్థితి. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన సమాచారాలు మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. Thanks for watching this video.